First thing, Madanapalle files. ఆయన భూ ఆక్రమణలకు సంబంధించిన ఫైల్స్ ఎక్కడ బయటకు వస్తాయో అన్న ఒక ఆలోచన చేశాడు. మొత్తం మదనపల్లి ఆర్డీఓ ఆఫీస్ని తగలబెట్టేశాడు తన అనుచరుల ద్వారా. అది ఒక పెద్ద అలజడి అయిపోయింది. వాళ్ళు హెలికాప్టర్లు వేసుకొచ్చారు మదనపల్లికి. ఆ రోజు ఉన్నటువంటి పోలీస్ అధికారులు, మంత్రులు హడావుడి చేశారు. పెద్ద పెద్ద క్యూలు నిలబెట్టారు, బాధితులందరినీ పిలిపించారు. ఒక 4 రోజులు హడావుడి చేశారు. మదనపల్లి ఫైల్స్ గప్చిప్. మళ్ళా తర్వాత పెద్దిరెడ్డి సంబంధించింది మూడో అంకము ఈ అటవీ భూముల ఆక్రమణ. ఈ అటవీ భూములకు సంబంధించి మీరు అన్నట్లుగా 27.56 ఏకర్స్ ల్యాండ్, అది అడవి మధ్యలో ఆయన ఫామ్ హౌస్ చూసాం, ఆ డైరీ ఫామ్ చూసాం, ఆ యొక్క ఎస్టాబ్లిష్మెంట్ చూసాం, పెద్ద పెద్ద బిల్డింగ్లు.
ఈనాడు దినపత్రిక వెలుగులోకి తీసుకొచ్చింది సార్ దాన్ని.
అవును, పెద్ద పెద్ద బిల్డింగ్లు, అవేదో ఒక వర్కర్స్ కోసం కట్టామన్నాడు ఆయన. తర్వాత చాలా పెద్ద వ్యవహారం అంతా చూసాం. ఎంఆర్ఓలు పరిగెత్తారు, ఆర్టీఓలు పరిగెత్తారు, కలెక్టర్లు ఎత్తిపోయారు, ఫారెస్ట్ వాళ్ళు అంతా కలిసి భారీ ఎత్తున దాని మీద ఎక్సర్సైజ్ చేశారు. అది కొద్ది రోజులు అలా ఆగిపోయింది. అసలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన ఏ కేసునైనా కూటమి ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంటుందా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసిన అవినీతి అక్రమాలను నిగ్గు తేల్చాలని కూటమి ప్రభుత్వం ఏదైనా ప్రయత్నం చేసిందా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబాన్ని కాపాడటానికే ప్రయత్నాలు జరుగుతున్నాయి కానీ ఆయన అక్రమ ఆస్తులు కానీ, ఆయన చేసిన దుర్మార్గాలు కానీ, ఆయన చేసిన దందాల గురించి న్యాయస్థానాల ముందర నిలబెట్టాలని కూటమి ప్రభుత్వం ఏమాత్రమైనా పనిచేసిందా? నేను చాలా రోజుల క్రితమే చెప్పాను, కూటమి ప్రభుత్వానికి చిత్తూరు జిల్లాలో ఎంటర్ కావడానికి వీసా ఇంకా రాలేదు అని. బహుశా నిన్న పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా వీసా తెచ్చుకున్నాడేమో, నిన్న హడావుడిగా వచ్చాడు, ఎర్రచందనము ఏదో సుత్తెత్తుకొని కొడుతున్నాడు ఆయన, ఏదో చెక్ చేశారు. అవి ఎర్రచందనమా లేకపోతే పుష్ప సినిమాలో వాడినటువంటి డమ్మీ లాగ్సా ఏమో ఆయనకి ఏదో డౌట్ వచ్చినట్లుంది. ఏదో సుత్తెత్తుకొని కొట్టి ఎంత చెక్ చేసి ఎవరిని వదిలిపోయి ప్రెస్ మీట్ పెట్టారు. చాలా సంతోషం, అన్ని మా దగ్గర అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. ఎప్పటి నుంచో ఉన్నాయండి మీ దగ్గర డీటెయిల్స్, ఈ రోజు ఏంటి కొత్తగా? నాకు అనుమానం ఎందుకు వచ్చిందంటే ఏదైనా ఫండ్స్ ఏమైనా తక్కువ పడ్డాయా అనుకున్నాను.